చైనాలో కానీ ప్రజాస్వామ్యబద్ధంగా రాలేదు. ప్రజాస్వామ్యబద్ధంగా కేరళలో కానీ నీకు ఎక్కడ కానీ ఎలాగ కమ్యూనిస్టులు పరిపాలన చేశారు? ప్రజా ప్రజాస్వామ్య మీడియా ద్వారా ఈ సమాజానికి తెలియజేసేటటువంటి పరిస్థితితో ఈ యొక్క ప్రధాన ఉద్దేశం ఉంది. స్థానికంగా నర్సాపురం పార్లమెంటు పరిధిలో కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చినటువంటి ఈ ప్రజానీకానికి స్థానిక పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ గారి ద్వారా ఆయన చేసేటటువంటి కార్యక్రమాల ద్వారా ఇక్కడ ఈ ప్రాంతంలో హైవేసు, రైల్వేసు ఇవన్నీ కూడా వారి ద్వారా మేము ఏర్పాటు చేస్తున్నాం. ఇదంతా కూడా స్థూలంగా జరిగేటటువంటి వ్యవహారం అంతా కూడా ఈ మీడియా సమావేశం ద్వారా మీకు తెలియజేయడం కోసం మీకు కోసం చేస్తాం. ఈ విషయాలు ఇది
సరే సార్, జిఎస్టీ అంటున్నారు.
జిఎస్టి.
ఇప్పుడు సపోజ్ మెడికల్ షాప్లో ఉంటున్నాయండి జిఎస్టీ, వాళ్ళు ఇదివరకే డిస్కౌంట్ ట్వంటీ పర్సెంట్ దాకా ఇస్తున్నారు. కానీ ఇప్పుడు ఈ జిఎస్టీ ద్వారా వాళ్ళకి ఫైవ్ పర్సెంట్కే ఇప్పుడు వస్తుంది. అంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీ ఉంది. ఇప్పుడు ఏమవుతుందంటే వాడు ట్వంటీ పర్సెంట్ ఇస్తున్నాడు, అది అలాగా ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ అనేసి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాను, ఓవరాల్గా నీకు ట్వంటీ ట్వంటీ ఇస్తున్నాను కదా అని చూపిస్తున్నాడు. అది రేపు మాకు మా ఆ సరుకు అయ్యేదాకా కూడా ఆ ప్రాసెస్ నడుస్తుంది అంట. దీనికి ఏ రకంగా
ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఏ రకంగా అయితే దాఖలు చేస్తారో అలాగే జిఎస్టీ రిటర్న్స్ కూడా దాఖలు చేసే పరిస్థితి. జిఎస్టీ కమిషనర్ తోటి మేము మాట్లాడిన విషయం ఏంటంటే స్టాక్స్ హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆ రోజు ఉన్నటువంటి డేట్ ప్రకారం తీసుకుని ఆ రేటు ప్రకారం తీసుకోవాలి. దానికోసం సంబంధిత అధికారులు అందరితో కూడా జిల్లా కలెక్టర్ స్థాయిలో వాళ్ళందరూ కూడా సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీరు చెప్పినటువంటి ఈ విషయం మొదటి వారం రోజులు ఈ ప్రజల్లో అవగాహన లేని కారణంగా ఎవరు అడగని కారణంగా చాలా వరకు తెలిసింది. ఇప్పుడు ఆ రకం నుంచి వాళ్ళ సిస్టమ్స్ కూడా దానికి తగ్గట్టుగానే వాళ్ళు మోడరేట్ చేసుకున్నారు, దాని వ్యవహారం కూడా చేసుకున్నారు. ఇంకా అలా అరా కొర ఏదన్నా ఉంటే కూడా దానికి కఠినమైనటువంటి చర్యలు ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారు, పెనలైజేషన్ చేస్తారు, ఇవన్నీ చేస్తారు.
ఆల్రెడీ ఎంఆర్పి పడిపోయింది, మేము ఆల్రెడీ పేమెంట్ చేసాం జిఎస్టీ, అందుకే మేము ఏం చేయము, స్టాక్ ఆల్రెడీ రన్నింగ్లో ఉందని అంటున్నారు.
వెనక్కి రిటర్న్ రే రే రిటర్న్ వస్తుందండి, రిటర్న్ వస్తుంది. ఎంఆర్పి ఉన్నప్పటికీ కూడా రిటర్న్ వస్తుంది. ఎందుకంటే ఇది రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ తోటి వస్తుంది. ఎందుకంటే జిఎస్టీ దానికి అదే వాళ్ళకి అవగాహన లేక మేము ఆ రేటుకే కొనుగోలు చేసాం కాబట్టి ఆ రకమైన నష్టం ఉంటుందని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఆ రకమైన పరిస్థితి కాదు. స్టాక్ రిజిస్టర్ ఎంత కొన్నా జిఎస్టీ అమలు చేసే నాటికి మీ దగ్గర ఉన్నటువంటి ఎంఆర్పీలు కూడా అవసరమైతే కంపెనీలు తగ్గించుకునే పరిస్థితి ఉంటుంది తప్ప దాని ఆధారంగా చేసే పరిస్థితి లేదు.
అదే ఎంఆర్పి తగ్గించి ఫైవ్ పర్సెంట్ చూపించి మళ్ళీ ఫిఫ్టీన్ పర్సెంట్ నేను డిస్కౌంట్ ఓవరాల్గా ట్వంటీ అవుతుంది మనకి. యాక్చువల్గా ట్వంటీ ప్లస్ ఫైవ్ పర్సెంట్గా వచ్చేసినందుకు మనకి సెవెన్ పర్సెంట్ ఎక్సెస్ డిస్కౌంట్ పడాలండి. అది చూపించట్లేదండి మాకు, మా వల్ల కావట్లేదు, గవర్నమెంట్ అలా చెప్తుంది కానీ ఈ స్టాక్ అవ్వాలి, క్లియరెన్స్ అవుతేనే కానీ ఇవ్వలేమంటున్నారు.
లేదు. అటు ఏదైనా ఉందంటే డెఫినెట్గా మనం కంప్లైంట్ చేయొచ్చు. ఎందుకంటే దానికి ఏమి చెప్పారంటే డిపార్ట్మెంట్ నుంచి రేటు కొనుగోలు నువ్వు హయ్యెస్ట్గా కొన్నావు, నీకు దీనికి ఏమవుతుందంటే అడ్వాన్స్ ట్యాక్స్ కింద దాన్ని తీసుకుని దాని అవసరం అడ్జస్ట్ చేస్తారు. ఇప్పుడు మీరు కొనుగోలు చేసిన దాన్ని నేను తీసేయను, అలాగని మీరు నష్టపోరు. కానీ మీరు ప్రభుత్వానికి చెల్లించవలసిన జిఎస్టీ అమౌంట్స్ ఈ అడిషనల్ అమౌంట్ని వాడు అడ్జస్ట్ చేస్తాడు. ఎందుకంటే ఇది ఇన్కమ్ ట్యాక్స్లో కూడా మీకు అడ్వాన్స్ ట్యాక్స్ అని కట్టించుకుంటారు. ఒకవేళ మీరు బియాండ్ లిమిట్స్లో దానిలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అమౌంట్ రియంబర్స్ అవుతుంది. దానికి మీరు కట్టేశారు కాబట్టి నేను మళ్ళీ రాదు అనేటటువంటి భావన అక్కర్లా, అది వెరీ క్లియర్.
దీనికి కూడా ఇప్పుడు ఏంటంటే.
సార్, ఏదైతే జిఎస్టీ.